Hi guys. జ్వరం వచ్చింది. ఏం ముందరికి ఇచ్చినావు? అప్పుడేనా? తినాలి. ఇంకా కానీ నువ్వు తింటావా? నువ్వు తినేసి.
నీకు వద్దుగా.
ఉంది మళ్ళా.
నీ ఇష్టం.
తింటా కాసేపు అయినాక. నెట్ వస్తలేదు.
ఆడికెళ్ళు.
ఎక్కడికి? ఏ?
టీవీ వచ్చిందా అప్పుడు?
టీవీ సిగ్నల్ పోవచ్చు. చూడు, పెట్టి చూడు, ఉందా సిగ్నల్ పోయిందా? మళ్ళీ ఫ్యాన్ ఎందుకు పైన వర్షం పడంగా?
నాకు కావాలి. పైన వర్షం పడితే నాకెందుకు?
ఉదికి పైన పడుతూనే ఉంది కదా.
ఫ్యాన్ వర్షం పైన వర్షం అని ఏ పని నాకు ఫ్యాన్ కావాలి.
ఓ దిక్కు కింద పైన నీళ్లు కొట్టుకుపోతా ఉన్నాయి బయట, నీకు ఫ్యాన్ కావాలంటావు ఏందమ్మాయి? హాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి అబ్బా, కమెంట్ చేయండి. ఎవరైనా కమెంట్ చేస్తే మాట్లాడవచ్చు. ముగ్గురు అయితే లైవ్లో యాడ్ అయ్యారు. యాడ్ అయ్యే వాళ్ళు కమెంట్ చేయండి, పక్కన కూడా లైక్ చేయండి.
రెడ్డికొమ్మల్లా బాగున్నావా? తిండేస్తున్నావా? ఆ సిగ్నల్ పోయి ఉంటది, వర్షం వస్తుంది కదా, వాన ఫుల్ ఉంది కదా, సిగ్నల్ పోయి ఉంటది. హాయ్ గాయ్స్, కామెంట్ చేయండి. కామెంట్ వస్తుందా? రాదమ్మా, పోతుంది.
రాకపోతే ఎందుకు ఎందుకు చేస్తారు?
ఈటీవీలో వస్తుంది. నువ్వు కూడా రా ఇక్కడ మాట్లాడదాం. ఏం కాదులే, దా లైవ్లో మాట్లాడదాం. నలుగురు ఉన్న 7 మెంబర్స్ ఉన్నారు. వాన అయితే ఫుల్గా ఉంది. మొన్న ఎలా పడిందో ఈరోజు కూడా అలాగే పడింది. డైలీ లైవ్ చేస్తా. ఎవరన్నా కొత్తగా ఫ్రెండ్స్ యాడ్ అయితే యాడ్ అవ్వండి, మాట్లాడదాం ఈవినింగ్ పూట. Send me hi. 7 members ఉన్నారు కదా లైవ్లో. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కమెంట్ చేయొచ్చు కదా. కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తే మాట్లాడుకోవచ్చు. మా దగ్గర అయితే ఇప్పుడు ఫుల్గా వాన పడుతుంది. అది చల్లగా వాతావరణం ఉంది. కాసేపు మాట్లాడదామని లైవ్కి వచ్చిన. అట్లనే యూట్యూబ్లో స్టక్ అయిపోతా ఉంటది వాన వచ్చేటప్పుడు.
ఏ కూతురా.
ఉంటాయి, నేను చూపిస్తా. అన్నీ అలాంటి నేను కొనుక్కోను, సేల్ చేయను. ఏం చేసిందో జ్యోతి. దీనిలో కాయిన్స్ ఉండాలి, అన్నీ ఏం చేసావు? ఆ? ఇవి రెండు సేమ్ కనబడుతుందా? కనబడతలేదా? ఆగండి. ఏ కాయిన్ ఇది? ఇది సర్దార్ వల్లభాయ్ పటేల్ కాయిన్ ఇది. ఆయన బొమ్మ, నెహ్రూ. ఇది మీకు కనబడతలేదా? ఇట్లా చూపిస్తా. ఇలా చాలా 10 రూపీస్ కాయిన్స్ ఉండాలి కదా, ఏం చేసినావు? తీసేసుకున్నావా జ్యోతి? రెండే ఉన్నాయి, మిగతా అన్ని ఆడేసింది. చేసిన ఇంట్లో. తర్వాత ఎప్పుడైనా చూపిస్తా. కరెంటు పోయేలా ఉంది.
దేంట్లో ఉంటుంది తెలిసి. ఇక్కడ ఉన్నాయి, చూపిస్తా. ఇక్కడ ఉన్నాయి, అక్కడ కాదు, ఇక్కడ ఉన్నాయి, చూపిస్తున్నా. ఇది 1992 కాయిన్, 2 రూపాయలు. చాలా రోజులు అయింది కదా మీరు చూసి, చూడండి పాత పడిపోయింది. భారతదేశం ఫోటో ఉంటుంది, మ్యాప్. నెక్స్ట్ దీని మీద ఏం లేదు, దీని మీద ఏం లేదు, దీని మీద ఏం లేదు. ఈ 5 రూపీస్ కాయిన్ 2009 కానీ అది కాయిన్ ఒకటి. ఇంకోటి 2 రూపీస్ కాయిన్. ఇంకా ఉండాలి. డిఫరెంట్ డిఫరెంట్ బొమ్మల కాయిన్స్ అప్పుడప్పుడు దాస్తా ఉంటా చాలా. దీని మీద మన మొత్తం శాటిలైట్ లాంటి బొమ్మ ఏదో ఉంది దీని మీద, కనబడతలే సరిగ్గా, మొత్తం నల్లగా అయిపోయింది.
ఇవి రెండు అతుక్కపోయినాయి. వచ్చినాయి. మనం కాయిన్స్ అప్పుడప్పుడు దాస్తా ఉంటాం. ఇది కూడా ఎలా అయిపోయింది. నేను ఎందుకు తీసానమ్మా?
ఆ కప్పు కొంచెం పైకి ముందు పగల కొట్టింది.
నేను పలగొట్టలేదు అమ్మో, నీ కప్పు నీ కప్పు వాడకు.
ఆ?
నేను పలగొట్టలే.
మరి నీకేం అవసరం వీటితో?
నువ్వు పడ్డది. ఏంటిది అది?
గిన్నె.
ఇలా ఏం వారం?
నువ్వు ఏ వారం అనుకుంటే ఆ వారం.
బుర్రగా తిన్నది.
ఇప్పుడే తిన్నా కాబట్టి వద్దంటుంది.
ఏం కూర చేసావు? ఏం చేసావు?
ఉప్మా చేసి. నువ్వు ఉప్మా చేసా? ఉల్లిపాయ కారం ముందుగా వేసుకు తిను.
అందులో నెయ్యి.
ఆ?
నెయ్యి.
ఆ? నెయ్యా? తిను, అది నీ ఇష్టం. నేను లావుగానే ఉన్నా, నాకు నెయ్యి అవసరం లే.
గొయ్యి కావాలా?
ఉం?
గొయ్యి.
ఏయ్! ఏం కొడుతున్నావు?
డ్రమ్ము తీసుకొత్త, కొత్త డ్రమ్ ఏమనుకుంటున్నావు?
అదొకటి మోపైంది మీకు ఆడోళ్ళకు. డ్రమ్ములేసి మూత పెట్టడం, కుక్కర్లేసి మూత పెట్టడం. చూడు పిల్లలు ఎట్లా తయారయ్యారు, డ్రమ్ములేసి మూత పెడతారట. ఒకప్పుడు మన రాజ్యం ఉండేది, మొగరాజ్యం. ఇప్పుడు ఆడరాజ్యం.
ఆడోళ్ళ రాజ్యం.
దమ్ముంటే ముందుకొచ్చి మాట్లాడు.
అలా రాకూడదు.
ఏ డ్రమ్ములేసి మూత పెడతారంట, జాగ్రత్త. మేమేడ మూత వేసి పెట్టాలి? గెలవమనుకుంటున్నావా ఏంది? అందుకని చచ్చిపోతాం ఆయన.
గెలవలేకే చచ్చిపోతున్నారు.
గెలవలేక కాదు, ఆడళ్ళని కొట్టడం ఇష్టం లేక.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఏం చెప్పేసినావు, ఏం చెప్పినావు,
నిజం
ఏం చెప్పితివి, ఏం చెప్పితివి?
అదే. జాగ్రత్త ఫ్రెండ్స్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నా యూట్యూబ్లో ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ అందరికీ హాయ్ చెప్తున్నా. వాళ్ళందరూ మీ బెల్ ఐకాన్ ఆన్ చేసుకోకపోతే ఆన్లో పెట్టుకోండి. మనం వీడియోస్ చేసినప్పుడు, లైవ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకాన్ యాక్టివ్లో ఉండాలి, ఆన్లో పెట్టుకోండి. ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది. వీడియో పెట్టినా, షార్ట్ పెట్టినా, లైవ్ చేసినా, ఏది చేసినా వస్తుంది. ఓకేనా? పెద్ద పెద్ద ఛానల్లే సపోర్ట్ చేయడం కాదు, చిన్న చిన్న ఛానళ్ళు కూడా. నేనేం మాట్లాడాలి? కమెంట్ చేస్తే మాట్లాడాలి. ఇంకోటి, యూట్యూబ్లో ఇప్పుడు కొత్తగా రూల్స్ కూడా కాపీ పేస్ట్ వీడియోస్ లాంటివి చేస్తే మానిటైజేషన్ అవ్వదు. మీ ఓన్ కెమెరా, మీ ఓన్ వాయిస్తో వీడియోస్ చేసిరనుకో, మానిటైజేషన్ అయినప్పుడు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు. వేరే వాళ్ళ వీడియోలు కానీ మన వీడియోలు కానీ సంథింగ్ అట్లా తీసి ఎడిటింగ్ చేసి యూట్యూబ్లో పెడితే మానిటైజేషన్ చేసినప్పుడు ఇబ్బంది అవుతుంది. అందుకని సొంతంగా వీడియోస్ తీయడానికి ప్రయత్నించండి. మీరు ఏ కంటెంట్ అనుకుంటారో ఆ కంటెంట్ మీ ఇష్టం, కానీ మీ ఓన్ కెమెరా ఉండాలి, ఓన్ వాయిస్ ఉండాలి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్స్ కూడా ఎక్కువ పెట్టకండి, దానివల్ల కూడా కాపీరైట్స్ వస్తాయి. ఇంకా మీరు ఎప్పుడైనా సరే షార్ట్స్ చేస్తున్నప్పుడు కూడా కొంతమంది ఏం చేస్తారంటే ఇట్లా టెక్స్ట్ రాసేసి అందులో వదిలేస్తారు. అట్లా కూడా ఇబ్బందే. వాటితో మానిటైజేషన్ తొందరగా అవ్వదు. మీరు ఎక్కువ లైవ్ కనబడాలి, కెమెరా ముందు కనబడాలి. అప్పుడే యూట్యూబ్లో మీకు ఎక్కువ మానిటైజేషన్ అయినప్పుడు ఎటువంటి ప్రాబ్లం లేకుండా కమ్యూనిటీ గైడ్లైన్స్ మనకు ఉపయోగపడతాయి. వాళ్ళు వెరిఫికేషన్ చేసినప్పుడు అలాంటి టైంలో. యూట్యూబ్లో రోజు రోజుకి అప్డేట్స్ మారుతూ ఉంటాయి. చాలా కష్టతరంగా అయిపోయింది. ఇప్పుడు ఈ మధ్యన వేస్ట్ ఛానల్స్ అంటే మిక్స్డ్ కంటెంట్ లాగా వాళ్ళు టైంపాస్కు ఆన్ చేసి వదిలేస్తారు కదా ఛానల్స్, అవి కూడా తీసేద్దామని ప్లాన్లో ఉన్నారు యూట్యూబ్ వాళ్ళు. జెన్యున్గా ఎవరైతే వీడియోస్ చేస్తున్నారో వాళ్ళవి మాత్రమే ఉంచుదామని చూస్తున్నారు. అంటే ఎట్లా అంటే ఇప్పుడు కార్టూన్ వీడియోలు, ఏఐ వీడియోలు, ఇంకా నెక్స్ట్ ఏంటి మామూలుగా డబ్బింగ్ వీడియోలు లాగా పెడతారు కదా, అవన్నీ తీసేద్దామని ప్లాన్ చేస్తున్నారు. ఫిల్టరేషన్ చేస్తున్నారు యూట్యూబ్లో.
నీకు తెలుసా? చెప్పరా నీకు?
ఆల్రెడీ యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్స్ చదువుకుంటే అర్థమైపోతాయి అన్నీ.
ఆహా.
కాపీ పేస్ట్ వీడియోలు తీసేస్తున్నాడు. తర్వాత ఈ కుకింగ్ వీడియోలు కూడా ఉంటాయి. ఎట్లా అంటే మీ ఓన్ వాయిస్ ఉండాలి. ఇప్పుడు అయితేనే ఉంటాయి. వేరే వేరే మనిషి కనబడకుండా ఉంది ఇక్కడ వీడియోలు తీసి ఎక్కడెక్కడ వీడియోలు తీసుకొచ్చి ఇక్కడ కొంచెం కొంచెం ఎడిటింగ్ చేసి పెడతారు కదా, ఈ ఛానల్ అన్నీ ఎగిరిపోతున్నాయి. కావాలంటే మీరు యూట్యూబ్లో సెర్చ్ చేసుకొని చూసుకోండి, ఎలాంటి ఛానల్స్ ఉండబోతున్నాయో, ఎలాంటి ఛానల్స్ రిమూవ్ చేయబోతున్నారో మీకే అర్థమవుతుంది. ఓకేనా? సో గైస్, మీరు చాలా మంది లైవ్లో ఉంటున్నారు. మీరు కమెంట్ చేస్తేనే మనం మాట్లాడనీకి ఉంటుంది. Comment section. Okay మరి బాయ్, తర్వాత కలుద్దాం. Bye bye.